నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎస్పీ శ్రీ రాజేష్ చంద్ర ఐపీఎస్ ఉత్తర్వుల ప్రకారం ఎల్లారెడ్డి డీఎస్పీ ఎస్ శ్రీనివాసరావు ఉత్తర్వుల మేరకు స్థానిక ఎల్లారెడ్డి ఎస్ఐ బి మహేష్ ఆధ్వర్యంలో స్థానిక పరిధిలోని ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించబడింది. ఈ సందర్భంగా ట్రాఫిక్ నియమాలను పాటించడం, రహదారి భద్రత మరియు ప్రజల రక్షణకు ఆటో డ్రైవర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిపారు.
ఈరోజు మా గౌరవ ఎస్పీ శ్రీ రాజేష్ చంద్ర ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఎల్లారెడ్డి పరిసర ప్రాంతాల్లోని మరియు లోకల్ ఆటో డ్రైవర్లందరినీ పోలీస్ స్టేషన్కి పిలిచి వారి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఆటో డ్రైవర్ కూడా వారి వాహనానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కలిగి ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఈ తాగి వాహనాలు నడపొద్దని చెప్పేసి, ఆ వాహనాన్ని క్లీన్గా మరియు ఫిట్నెస్గా ఉంచుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏమైనా అనుమానిత వస్తువులు కానీ అనుమానిత వ్యక్తులు కానీ ఆటోలో ఎక్కినట్లయితే ఇమీడియట్గా వారు పోలీస్ స్టేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్కి లేదా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి మాకు తెలియజేయాల్సిందిగా సూచించడం జరిగింది. అట్లాగే రోడ్డు మీద యాక్సిడెంట్లు జరిగిన సందర్భంలో వాళ్ళు చూసి చూడకుండా వెళ్ళిపోయే బదులు అక్కడ ఉండి వాళ్ళు ఏమేం ప్రికాషన్స్ మెజర్స్ పాటించాలి అని చెప్పేసి వాళ్ళకు వివరించడం జరిగింది. ఈ పరిమితికి మించి కూడా ప్యాసింజర్స్ని ఎక్కించుకుంటున్నారని మా దృష్టికి వచ్చింది. అటువంటి ఏమీ చేయకూడదు. అట్లాగే ఈ మొబైల్ డ్రైవింగ్, మొబైల్ మాట్లాడుకుంటూ ఈ వాహనాన్ని నడుపుతూ ఈ డేంజరస్ డ్రైవింగ్ చేస్తున్నారు. అటువంటివి కూడా మేము ఊరుకోము. అట్లాగే ఈ సైడ్కి రైట్ సైడ్ ఒక బార్ అనేది ఫిట్ ఫిట్ చేయించుకోవాలి. ఎందుకంటే రైట్ సైడ్ ప్యాసింజర్స్ దిగడం వల్ల వేరే వాహనాలు వచ్చి ఢీకొట్టే ప్రమాదం ఉంది. కావున ఈ అందరూ కూడా ఈ రైట్ సైడ్ ఒక బార్ అనేది, చిన్న బార్ అనేది ఫిట్ చేయించుకోవాలి. ఇవన్నీ కూడా పోలీసుల సూచనలన్నీ ఆటో డ్రైవర్లన్నీ అందరూ కూడా పాటించి పోలీసులకు సహకరించాలని చెప్పి కోరుచున్నాను.